నాకు మూడు మూడు సంవత్సరాల కిందట కలకడ గ్రామంలో తాసిన్ కౌసర్ అనే ఆమెతో వివాహం వివాహ వివాహం అయినది. వివాహము నన్ను మోసం చేసి, ఆమెకు పిల్లలు పుట్టరని తెలిసి, వాళ్లకు వాళ్ళ మొత్తం ఫ్యామిలీకి కూడా తెలిసి, అయినా కానీ నన్ను మోసం చేసి వాళ్ళు వివాహం చేసినారు. ఆ వివాహం ఆ విషయం నాకు తెలిసిన పిదప వారు నా పైన కచ్చకట్టి నా నా నాకు ఇంట్లో వాళ్ళ ఇంట్లో మూడు రోజులు నిర్బంధించి పైనుంచి కిందకు తోసేసినారు. ఆ తోసేసింది కాక నేను మళ్ళా తిరిగి బతికి బతికి భయం బతికి బయట బయటపడినాను. ఆ తర్వాత కూడా వాళ్ళకు కొంచెం కూడా కనికరం లేకుండా తిరిగి మళ్ళా కొట్టారు. తిరిగి మళ్ళా కొట్టి నా యొక్క స్కూల్ యొక్క స్టాఫ్ మీద నిందలు మోపి ఆమె ఆమెతో చాలా ఇబ్బందులు వాళ్ళకు కూడా ఇబ్బందులు గురి చేసినారు. వాళ్ళ యొక్క తల్లిదండ్రులు, నా స్టాఫ్ యొక్క తల్లిదండ్రులు నాతో పర్సనల్గా మా మా వాళ్ళతో పర్సనల్గా మాట్లాడినారు. మేము మీడియా ముందుకు కానీ ప్రత్యక్షంగా కానీ మేము బయటికి రాము, మీ ఇట్లా మాకు కూడా జరిగింది, ఆమెకు కూడా పెళ్ళి జరగాల్సి ఉంది, పెళ్ళి కాని స్టాఫ్ ఆమె ఆ విధంగా చేయడం చాలా బాధగా ఉంది. వాళ్ళకు చేశారు, మమ్మల్ని చేశారు. ఆ తర్వాత ఖాళీ స్టాంప్ పేపర్లు తీసుకొని వచ్చి ప్రతి మూడు రోజుల్లో కూడా నాకు సిగ్నేచర్లు చేయండి, సిగ్నేచర్లు చేయండి, సిగ్నేచర్లు చేయండి చెప్పి చిత్రహింసలు చేశారు. మానసికంగా, శారీరక శారీరకంగా థర్డ్ డిగ్రీ యూజ్ చేసి నన్ను బా భలే. నేను చిన్నప్పటి నుంచి ఇంతవరకు ఎవరి దగ్గర కూడా ఒక మాట పడలేదు, ఒక దెబ్బ తినలేదు. అయినా కానీ నన్ను చాలా ఇబ్బంది క్రూరంగా కొట్టారు సార్. నన్ను చాలా క్రూరంగా కొట్టారు. ఎందుకు బతకాలా అనే ఉద్దేశం అనిపిస్తుంది నాకు.
Rama Rama.
ఆ తర్వాత కేసు పెట్టారు. కేసు పెట్టింటే కేసు ఫైల్ ఫైల్ చేశారు రాయచోటి పోలీస్ స్టేషన్లో వారిపైన. కేసు పదహైదవ తేదీ కట్టినా కానీ ఇంతవరకు వాళ్ళకు రిమాండ్లో తీసుకోలేదు. వాళ్ళ దర్జాగా బయటనే తిరుగుతున్నారు. ఇంతగా కొట్టి కూడా రాజ్యాంగం ఏం చే రాజ్యాంగం అమలవుతుందా? ఎంత రాజ్యాంగం అంటే నాకు చాలా గౌరవం. ఎందుకు ఇలా జరుగుతుంది నా పైన అని నాకు చాలా బాధగా ఉంది. నన్ను ఆదుకోండి సార్, మీరు నన్ను ఆదుకోండి. నా యొక్క మొబైల్ ఫోన్స్ ఇవ్వడం లేదు, నా పర్సనల్ ఫోన్స్ ఇవ్వట్లేదు, నా స్కూల్ ఫోన్ ఇవ్వట్లేదు. నా స్కూల్ నా పర్సనల్ ఫోన్స్తో నా పేరెంట్స్కి అందరికీ నన్ను కొట్టేది.
వీడియో కాల్ చేసి చెప్తారు, నీ ఇతను ఆమెను తీసుకొని వెళ్ళిపోయాడు, ఇతను తీసుకొని వెళ్ళిపోయాడు అని చెప్పి ప్రతిదీ నా పైన అన్పాపులర్ చేయాలనే ఉద్దేశంతో నా నన్ను చాలా దారుణంగా మనిషిని చంపకుండానే చంపేశారు. నేను ఎందుకు బతకాలని ఉందా? నా ఫోన్ను నాకు ఇప్పించండి, వాళ్ళకు రిమైండ్లో తీసుకోండి దయచేసి. దీనికి సంబంధించిన సుపీరియర్ ఆఫీసర్స్ తొందరగా తొందరగా తీసుకోవాలని నా ఉద్దేశం. ఆ తర్వాత పేరెంట్స్ కూడా నన్ను అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. పేరెంట్స్, నేను ఎటువంటి తప్పు చేయలేదు, నేను ఎటువంటి తప్పు చేయలేదు. ఆ భగవంతుడే సాక్షిగా చెబుతున్నాను, నేను ఎటువంటి తప్పు చేయలేదు. నేను చేయలేదు, నేను చేయలేదు. నన్ను కొట్టిన వాళ్ళు మొహమ్మద్ అనే అతను నన్ను మానసికంగా శారీరకంగా ప్రతిరోజు ప్రతి క్షణం ప్రతి సెకండ్ మూడేళ్ల నుంచి చాలా హింసించాడు. ఈ మూడు రోజులైతే నన్ను చంపేయి, నన్ను చంపేయి, నీ హింసను నేను భరించలేకపోతున్నాను, నన్ను చంపే, నిన్ను నీ హింసను నేను భరించలేకపోతున్నానని చెప్పినాను. ఆ రకంగా ఘోరంగా ఘోరంగా నన్ను హింసించాడు. అతని వదలొద్దండి సార్. ఆ మొహమ్మద్ ఇట్లాంటి క్రూర మృగాలు సమాజంలో తిరగకూడదు, సమాజంలో తిరగకూడదు. ఆ తర్వాత ఫజలే ఇలాయి ఫజలే ఇలాయి ఫజలే ఇలాయి వీళ్ళ పెద్దనాయన కొడుకు ఫజలే ఇలాయి నన్ను పరోక్షంగా ప్రత్యక్షంగా చాలాసార్లు హత్య చేస్తానని చెప్పాడు. ఆ తర్వాత ఆ చెప్పింటే మన ఇంటికి కూడా మా అమ్మ దగ్గర వచ్చి నిన్ను కూడా హత్య చేస్తానని చెప్పింటే రాయచోటి వారి పోలీస్ స్టేషన్ దగ్గర జడ్జి దగ్గర విన్నపించుకున్నాము మేము. అక్కడని అక్కడ వెళ్ళకూడదు ఆ ముసలామె దగ్గర నువ్వు అని చెప్పి మందలించి పంపించారు. కానీ ఒక ఆరు నెలల ముందు అయినా కానీ నన్ను ఈ రకంగా ఫజలే ఇలాయి, ఫస్ట్ మొహమ్మదు, ఫజలే ఇలాయి, మహబూబ్ బేగ్ వీళ్ళు ముగ్గురు చాలా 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 టార్చర్ చేశారు. వీళ్ళని వదలొద్దండి. నా భార్య మరియు అత్త వీళ్ళిద్దరూ ప్రోద్బలంతో వీళ్ళు ప్రొవోక్ చేసి ప్రొవోక్ చేసి వీళ్ళు ప్రొవోక్ వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. మొహమ్మదు అత్త ప్రొవోక్ ఎక్కువగా ఉంది వీళ్ళకు, వీళ్ళతోనే సార్ నాకు చాలా ఇబ్బంది ఉంది. మొహమ్మదు మొహమ్మదు ఫజలే ఇలాయి, మహబూబ్ బేగ్ ఈ ముగ్గురికి చాలా వీళ్ళకు చూసుకోండి సార్. మీరు సమాజంలో నాలాగా బ్రతకాలని ఒక ఒక పరువు గల కుటుంబంలో పుట్టినాము. ఆ పరువుతోనే బతుకుతున్నాము. అయినా కానీ ఇంతవరకు ఎటువంటి నాకు మచ్చలేని జీవితం. చిన్నప్పటి నుంచి నేను ఎవరితో మాట్లాడను మాట్లాడను నా చదువేదో నేనేదో చూసుకునేవాడిని. ఈ రకంగా హింసించి నేను పెళ్లి చేసుకోవడమే తప్ప నన్ను మోసగించింది కాక నన్ను నా ఆస్తిని నన్ను చంపేసి నన్ను చంపేసి చేయాలని ప్రజాస్వామ్యంలో ఇది సాధ్యమా? మీరు దీనిపైన నా ఇంకొకరిపైన ఇది పునరుద్భవం కాకుండా మీరు దయచేసి తిరిగి చేయక పునరుద్భవం కాకుండా కాపాడండి సార్, కాపాడండి సార్.